Hi friends, how are you? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఎలా ఉన్నారు? ఒక ఫ్రెండ్స్, చిన్న ఒక ఇన్ఫర్మేషన్. జనరల్గా ఒక లోకోక్తి, లోకంలో సూక్తి అనొచ్చు. ఒక వ్యక్తి ఎదుగుతుంటే, పైకి పైకి ఎదుగుతుంటే కిందకు లాగేవారు చాలామంది ఉంటారు. వాళ్ళ వాళ్ళ బంధువులు కూడా ఉంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉంటారు, స్నేహితులు కూడా ఉంటారు, వాళ్ళ దగ్గర వాళ్ళ స్టాఫ్ కూడా ఉంటారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి పై పైకి ఎదగటం ఎవడికి ఇష్టం ఉండదు, ఎందుకో తెలియదు. మరి పైకి ఎదుగుతుంటే ఎలాగ వీడిని దించాలి, ఎలాగ వీడిని పొడవాలి, ఎలాగ వీడిని లాగేసేయాలి, ఎలాగ వీడిని దించి జీరో చేయాలి, నేలమట్టం చేయాలి, ఎలాగ వీడిని ఏదో ఒక రకంగా వాడిని చిత్రహింసలు పెట్టాలనే ఆలోచన మాత్రమే ఉంటుంది, ఎందుకో తెలియదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి పైకి ఎదుగుతుంటే ప్రోత్సహించడం నేర్చుకోండి. అసూయ పడొద్దు, కక్ష పెంచుకోవద్దు, వాడిని ఏదో చేయాలని అనుకోవద్దు. దయచేసి గుర్తుపెట్టుకో, మీ మైండ్ సెట్లో అది ఉన్నంతకాలం మీరు మనశ్శాంతిగా ఉండలేరు, మీరు ప్రశాంతంగా ఉండలేరు, సమాధానంగా ఉండలేరు, శాంతియుతంగా ఉండలేరు. Tension, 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 tension. వాడిని ఏం చేయాలి, వాడిని ఏం చేయాలి, మనం ఏం చేయలేకపోతున్నాం, ఏం చేయలేకపోతున్నాం, మా చెప్పు చేతులు లేరు, మా చేతులు దాటిపోతున్నాయి, వాడిని ఏదో ఒకటి చేయాలన్న తపన తప్పితే నిన్ను నువ్వు డెవలప్ అవ్వాలి, నేను కూడా డెవలప్ అవ్వాలి, అతను చూసి నేను కూడా నేర్చుకోవాలి, అతను చూసి నేను కూడా పైకి రావాలన్న ఆలోచన నీకు ఉండదు. ఒకటే గుర్తుపెట్టుకో.